మావయ్యకి హారతి ఏమమ్మా ఇచ్చి తీసుకోండి మావయా ఏం లేదు బావా మా మావయ్య మనస్సు ఏం బాగులేదు చెప్తా నా మనస్సు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనస్సు బాగుండాలి వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది నీకు హారతి తీసుకొచ్చింది ఇచ్చేమ్మా మావయ్యకి తీసుకోండి మాయాత్మ చాలమ్మా చాలు నీ ప్రేమ మామయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది ఏమిటో పిచ్చి తల్లి ఇలా నోరు ఇప్పుడే చాలు ఎదుర్కొన్న వెంకటేశ్వర స్వామి నిలబడేట్టుంటుంది చిన్నమయ్యే చెప్తా మరిద్దరికి కూతురైనా కోళ్ళైనా ఇంకెవరు ఉన్నారు బాబా కవి తప్పోర్మయ్య చెప్తా ఇప్పుడు నీకైనా నీ ఆస్తికైనా ఇంకెవరున్నారు బావా చెప్తా పిచ్చి పిచ్చి ప్రాణాలు తీసేస్తా ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచిల్లా పీక్కు తిన్నావు తీసుకో ఇదిగా బాకీ లెక్క చూసుకో చూడక్కర్లేదు సరిగ్గానే ఉంది బాకీలన్నీ తీరిపోయినట్టేనా చెప్పక్కర్లేదు తీరిపోయాయి అయితే పత్రాలు తెలియ పత్రాలా పత్రాలు ఎక్కడికి లేవు ఏ నాటకం ఆడుతున్నావా ఏటి లేదంటే వెందయ్య మోస తేలు ముద్రలో వేయించుకున్నావు అవును అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను అయినా మీరు మళ్ళీ నన్ను అడగపోతారా నేను ఇవ్వబోతానా ఇదిగో ఈసారి వడ్డీ బాగా తగ్గించేస్తాను కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను ఇదిగో ఈ దొంగ వేషాలకే కానీ లింగం వీళ్ళ పేర్లని రాసి వీళ్ళ బాక్యాలని ముట్టినట్టు రసీదులు రాసిపెట్టు రాఘవే గారి కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను ఎదుగో నీ మాట మళ్ళీ ఊర్లో వినపడిందా చూడు నీ విశాల హృదయం ముక్కలు ముక్కలైపోతుంది జాగ్రత్త రెండయా అమ్మనాయమ్మ అమ్మనాయ్యమ్మమ్మ అమ్మనా మొత్తమ్మమ్మే సచ్చు అయ్యా అయిపోయిందిరా నా పని అయిపోయింది నేను ఈ ఊర్లో ఎట్ట బతికేది ఎవడైనా భాగ్యులు ఎగ్గొడితే ఎడుతాడు కాని మీరేటంటే భాగ్యులు వసూలు అయిపోతే ఏడుతున్నారు పాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారన్నమాట ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు నాకేమి హోల్డ్ ఉంటుంది పదవిలో ఉన్న మినిస్టర్ కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది రా సచ్చు చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురువు మూటాముళ్ళే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి సచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందామని అనుకుంటున్నాను నువ్వే వచ్చేసావు సర్లే మధ్యలో డోల్తో మరపెట్టుకున్నట్టుంది నిప్పుకే చదలపెట్టే రోజులు వచ్చారా ఆ కోట్లో పాక వేసి కోటి చూడని అయిపోదామని ఆశలు నా కాళ్ళు నా రోజు ఎర్రేసి ఫుట్బాల్ పడి రాజశేఖర సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు కౌంసుడి పాలెట్ శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నా శత్రువు పుట్టాడు అమ్మనా తల్లి సిగ తరగ అమ్మనా అమ్మమ్మ తరగ ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో ఇక్కడ రైతుల పూలన్ని సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొక్కాను కొట్టాడు

ఇదిగో ఎంత చెడ్డ మా గురువు గారు పెద్ద మడిచే కొంచెం మర్యాదగా మాట్లాడవయ్యా నీ గురువు అయితే నాకేం ఓడిందాయా పేట నుంచి పని చేసుకున్నంత మాత్రాన పది పెద్ద మనిషి పోతాడేంటి అయినా పొట్ల పడతాడేంటి ఆ ఊరికే అయినా నీతో నాకేది నా రసీదు మారాయి బాబు బాబు నీ రసీదులు నీకు ఇప్పిస్తాను బాబు నాతో రా నువ్వు ఓ నువ్వు అక్కడ పద నిన్న రమ్మన్నా మరే అబ్బే నిన్ను బాబు నువ్వు పద నువ్వు ఏంటి గురువు ఆ దేవాయిని చూసిన దగ్గర నుంచి కాళ్ళు ముళ్ళు గుచ్చుకుని నేను కూడా కంగారు పడిపోతున్నారండి చెప్పు శత్రువు ఇరిగిపోయిన కాళ్ళు నడువును ఆ దేవయ్య చెప్పినట్టు నిజంగా దేవయ్య ఆ ఇంట్లోంచి మారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి పది రెట్ల డబ్బు నీకొస్తుంది నా ఆస్తికి పది రెట్ల ఆస్తి వస్తుంది చెప్తా పదమూడో ఎక్కం అంత కష్టంగా ఉంది నాకేం అర్థం కాలేదు అర్థం కాదయ్యా చెప్తా రాజశేఖరం కోప గుండం కాడానికి ఎంతో టైం లేదు ఆ గడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను చక్కదిద్దుకునేవాడు ఇప్పుడు లేడు కానీ దేవయ్య గడి నా ఇంటికెళ్ళి ఆ కొంత మనం పూర్తిగా దోచేద్దాం ఆ శ్రీధర్గాడికి దేవయ్యకి చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు శ్రీధర్ ఏమో నాకు కొంచెం అనుమానంగా ఉంది ఆ అనుమానం వెంటనే ఆ దేవయ అయితే నీ పేరు దేవయ్య అన్నమాట కాదు సముద్రుడు

ఎంత మందికి నాపెం పెట్టిసారి ఈ భవనం లక్కల్ తర్వాత చూసుకున్నాం కానీ ముందు కూర్చా అసలు విషయం చెప్పు ఈ మ్యాన్ నాది ఈ పరుపు నాది నన్నే కూసేవద్దంటే అలాగా మరి బిలో డిగ్నిటీ మేము కూడా పరి కూర్చోండి ఓ చమ్మ చప్తా దవయ్యా ఏయ్ నాటకాలు ఆడెవయ్యా. చెన్నప్పుడు నాటకాల్లో ఆరు వేషాలు రేశా పక రాగం మొదలు ఆడితే బబ్బర్లకి కలిసిరండి. ఇంత నట సామ్రాట్ మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళుటయా రావయా ఓ పెద్దిల్లు పెద్ద సమస్యలు పడింది నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా ఇదిగా మంచి పనులు చెబితే చేయడానికి సిద్ధం ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారు నవల కదా ఊరికి వద్దు నీకు డబ్బిత్తాం ఆహా నేను గడ్డి పెడతాను తింటారా బాబు మేము చెప్పిన పని చేస్తే ఏం పెడితే తింటాం సరే చెప్పు చెప్తా ఇప్పుడు హైదరాబాద్ లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా నువ్వు ఈగల తోలుకున్న మాతో చెప్పు మేము దూరంగా ఉంటాం అప్పుడు తోలుకుంది కానీ ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధులు అయిపోయి ఇంట్లోంచి వెళ్ళాడు అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు మతి పోగొట్టుకుని మన లోకంలోంచి బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా ఏమిటి నీకు అర్థమైందా ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు ఈలోగా మా దృష్టవశాత్తు నువ్వు కనిపించావు నువ్వు అచ్చు ఆ లాగే ఉంటావు పైగా నటుడు నువ్వు శ్రీధరిగా ఇంట్లో ప్రవేశిస్తే పశువులు పాలు కావాల్సిన ఆస్తి మనకి దక్కుతుంది చెప్తా ఇంకేం ఆలోచించకు పక్షులకు ముక్కలకి నక్కలకి దక్కడానికి వీలు భార్యను పోగొట్టుకున్న ఆ తండ్రికి పొడుగ్గా ఆ ఇంటికి మీరు అనుకున్నది నెరవేరుస్తారు అమ్మా నేను తిరిగి వచ్చానమ్మా కానీ నువ్వు తిరిగి భారే చోటుకి వెళ్ళిపోయావా